హలో అండి, అందరికీ నమస్తే. గోకులంలో రాధ అనే నవలలోని ఐదవ భాగానికి స్వాగతం. రచించిన వారు వంశీ గారు. ఏమండి రాధగారు, ఏంటి వంటలు? బోసు లోనికొచ్చాడు. రాధ నవ్వి రండి కూర్చోండి అని చాప పరిచింది. మాస్టర్ ఎక్కడా? పక్కింటికెళ్లారు. వంట్లింట్లోకి వెళ్లి పని పూర్తి చేసుకుని కాసేపటికి వచ్చిన రాధ అతనికి దూరంగా గడప మీద కూర్చుంది. ఈ ఊరు వాతావరణం మీకు బాగా నచ్చాయా రాధగారు? మీకు ఏ ఇబ్బంది లేదు కదా? లేదన్నట్టు తలూపింది రాధ. ఈ కాలనీలో ఏమన్నా ఇబ్బందులు ఏర్పడుతున్నాయా? అతని ప్రశ్నకు ఆమె ముఖం మ్లానమైంది. అదేంటండి అలా అయిపోయారు? ఎవరైనా మిమ్మల్ని కష్టపెట్టారా ఏమిటి చెప్పండి. అలా అడగ్గా అడగ్గా ఎప్పటికో భయపడుతూ చెప్పటంతో బోసు ముఖం కోపంతో కందిపోయింది. ఒక్కోసారి ఇక్కడి వాళ్లు మృగాల కన్నా హీనంగా ప్రవర్తిస్తారు. కొత్తగా మనిషి దిగితే చాలు ఉన్నవి లేనివి కలబోసి చెప్పేస్తారు. మీరేం బాధపడకండి రాధగారు, వాడొచ్చేదాకా కాస్త ఓపిక పట్టండి. ఆయన త్వరగా వస్తే బావుణ్ణు. వచ్చేస్తాడు. ఇన్నాళ్లు వెయిట్ చేశారు, ఈ నాలుగు రోజులు ఓపిక పట్టండి. ఆయన ఎప్పుడొస్తారు? ఇవాళ వాళ్ళ ఆఫీస్కి ఫోన్ చేసి కనుక్కుంటాను. ఆ రోజు విశ్వనాథం చాప మీద నుంచి లేవలేకపోయారు. ఎప్పుడూ లేంది స్నానం కూడా చేయలేకపోయారు. ఓపిక నశించిపోతుంది, ఆయుష్ తరిగిపోతుంది, మృత్యువు రారమ్మని పిలుస్తుంది. తను పోయేలోపు వాడు వస్తాడా? వాడిని చూడకుండా తను పోవటం జరిగితే? ఆ ఆలోచన భయకంపితుణ్ణి చేసింది. లేదు, అలా జరగకూడదు, జరగటానికి వీల్లేదు. ఈశ్వరా, నన్ను క్షమించు. కొడుకు కోసం ఈ తండ్రి పడే వేదనని గమనించు. ఈ ఒక్క కోరికను మన్నించు తండ్రి ప్రార్థిస్తూ నిద్రపోయారు. సాయంత్రం ఎప్పుడో రాధ లేపింది. ఎప్పుడూ ఆమె కళ్ళల్లో మాత్రమే ఉండే కాంతి ఆ రోజు శరీరమంతా నిండిపోయింది. ఆయన రేపు ప్రొద్దుటే వస్తున్నారంట, బోసుగారు వచ్చి చెప్పి వెళ్లారు. వార్త విన్న ఆయనలో ఏదో వింత శక్తి ఆవహించినట్టయింది. ఎవరు పలకరించినా పలకటం మానేశారు. చివరికి రాధతో కూడా. ఆలోచనలన్నీ ప్రకాశం రాకమీదే. కాలనీలో వింత సందడి మొదలైంది. రణగుణ ధ్వనుల్ని సహించలేని విశ్వనాథంకి కూడా జనంగోల సరదాగానే ఉంది. ప్రకాశం రాబోతున్నాడని అందరికీ తెలియటమే అందరు అందుకు కారణం. రాధ మనసు మనసులో లేదు. కళ్ళల్లో కొత్త మెరుపు, కాళ్లల్లో వింత వణుకు, మాటల్లో మతిమరుపు. ఏడింటికి కానీ లేవని చంద్ర తెల్లవారుజామునే లేచి తలారా స్నానం చేసి స్టైల్గా అలంకరించుకుని ఫారెన్ సెంట్ స్ప్రే చేసుకునేసరికి జనమంతా ఆమెను రతీదేవిని చూసినట్టు చూడటం మొదలుపెట్టారు. నిజంగా అంత మనోహరంగా ఉందామె ఆ రోజు. ఆమెతో ఘడియ గడిపితే పాడు జన్మ ధన్యం అనిపిస్తుంది. తలుపు తెరుచుకుని బయటకు వచ్చి జనం హడావిడి, రాధ హైరానా గమనిస్తూ అటుగా వెళుతున్న మాణిక్యమ్మ గారిని, ప్రకాశం వచ్చే రైలు అరైవల్ టైం ఎంత అని అడిగింది.
ఎనిమిది పది కంట. ఇంటికొచ్చేసరికి తొమ్మిదవదు. అవుతుంది అవుతుంది అని లోనికి వెళ్ళి తలుపు వేసుకుని టేప్ రికార్డర్ ఆన్ చేసింది. Cross country current pop instrumental మూడుకు తగ్గినట్టుగా డాన్స్ చేస్తుంది. ఆయనకి బాగా ఇష్టమైన కూర ఏమిటి మామగారు? పనసపొట్టు కూరమ్మా. ఇంకా పప్పు పులుసు, మామిడికాయ పప్పు, మజ్జిగలో ఊరబెట్టిన పచ్చిమిరపకాయలు, మామిడి పిందెల ఊరగాయ. ఇంకా పులిహోర చేస్తే అసలు ఆ పుట్ట అన్నం ముట్టుకోడు. అయితే దాంట్లో ఉండే పచ్చిమిరపకాయలు ఉప్పేసిన నిమ్మరసంలో బాగా ఊరాలి. అయినా ఇవన్నీ చేయటానికి ఇదేమన్నా మన కుమారదేవమా అమ్మ? వెండిగజ్జలు మోగినట్టు గలగలా నవ్వేసి బోసుగారికి లిస్టు రాసిచ్చి నిన్నే తెప్పించేశాను మామగారు అనటంతో విశ్వనాథం విస్తుపోయారు. మీరు చెప్పటం మర్చిపోయారు గాని పచ్చిగా వేయించిన గుమ్మడి వడియాలు కూడా ఆయనకిష్టమని వేయించాను మామగారు. నేను ఎప్పుడో చెప్పిన వాడి రుచుల్ని ఎంత బాగా గుర్తుపెట్టుకున్నావమ్మా. ప్రకాశం ఇప్పుడు అవేమి ముట్టుకోడు. దూరం నుంచి విన్న చంద్ర స్వగతంగా అంది. నీళ్ల బకెట్టుతో వెళ్తున్న కృపామణి, పాపం పల్లెటూరు నుంచి వచ్చిన మెంటల్ పేషెన్స్ చంద్ర అంది. వేగంగా వంట చేస్తున్న రాధకి విశ్వనాథం కూడా సహాయపడుతున్నారు. పనసకాయ పనసకాయ ఇలా పట్రమ్మా, పొట్టు తరుగుతాను. మన ఇంట్లో కత్తి లేదు మామగారు. మాణిక్యమ్మ మాణిక్యమ్మ గారి మొగుణ్ణి అడిగి తెస్తానుండు. మీరొద్దు మామగారు, నేను వెళ్తానులేండి. బయటకు పరిగెత్తింది. మాణిక్యమ్మ గారు, కత్తి ఒకసారి కావాలి. ఎందుకు తల్లి, పొద్దుటే ఏం తెగ్గొస్తావు? పనస పొట్టు కొట్టాలి. ప్రకాశం తింటాడనా కుడితి గోళంలో పోస్తాడు. మీ కత్తి ఒకసారి కావాలి. వినపడిందమ్మా, వినపడింది. ఈ కత్తులు కటార్ల సంగతి నాకు తెలియదు. ఆ పాత సామాన్లు రిపేర్ చేసే మనిషిని అడుగు. ఏమండోయ్, ఈ పిల్లకి కత్తి కావాలంట. లేదోయ్, నిన్న ఖర్చుకు డబ్బులు లేక హరినారాయణ గారికి చవకగా అమ్మేశాను. మొగుడిలా జవాబిచ్చేసరికి మాణిక్యమ్మ దుర్గమ్మలా అవతారమెత్తి అతని మీద పట్టంతో అక్కడి నుంచి సూరిబాబు వాళ్ల పోర్షన్ వైపు పరిగెత్తింది రాధ. కత్తొకసారి కావాలండి. చికెన్ నూడిల్స్ కూడా వేయించండి, బాగా తింటాడు. అవి నాకు తెలియదు, కత్తిస్తారా? పనసకాయ కొయ్యాలి. కత్తెక్కడి నుంచైనా తెచ్చుకోండి, నేను కోసి పెడతాను. మస్తాన్రావు ఇంటివైపు పరిగెత్తింది. పొద్దుట భర్తతో కోయించిన కోడిని కాల్చి తలకాయ గుండెకాయ విడతీసి పోగులు చేస్తుంది సత్యవతి. పక్కనే పొయ్యి మీద మూకుడు పెట్టి వేపుడు ఇగురు పులుసు చేస్తున్న రమణి వాళ్ళింట్లోకి వస్తున్న రాధని చూసింది. అక్కా, ఈ నూరు ఈ నీ అక్కా ఈ నీరుల్లిపాయల్ని చీలికలు చేసివ్వు. అలాగే వేసేయి, బాగా ఉడికి గుడ్డులా ఉబ్బుతాయి. సరే, ఈ మిరపకాయలు చీలికలు చేసివ్వు. అలాగే వేసేయి, పులుసులో ఊరి రుచిగా ఉంటాయి. చూస్తుంటే బతికున్న కోడినే మూకుట్లో వేసి వేపమనేలా ఉన్నావే. చంద్ర పనిచేసే పెద్ద హోటల్లో అలానే వండుతారంటగా.
ఈ కూరలు చంద్ర నువ్వు బొక్కటానికి కాదు, మరింకెవరికో. చెప్పాల్సిన అవసరం నాకు లేదు, చెప్పింది చెయ్యి. అర్థమైందే, అర్థమైంది. ఎప్పుడూ లేంది ఇప్పుడే ఈ ఏర్పాట్లెందుకు చేస్తున్నావో బాగా అర్థమైంది. బొంకుతూ రంకాడే వాళ్లవే ఈ రోజులన్నీను. ఏం కూసావే? ఇద్దరు కలబడ్డారు. అప్పుడే అక్కడికి వచ్చిన రాధ ఆ మాంసపు ముక్కలు చూసి డోకొచ్చి బయటకు పరిగెత్తింది. ఆయనొచ్చే వేళైంది, కత్తి ఎక్కడా దొరకలేదు. ఎలాగా అని కంగారుగా వెనక్కి తిరిగి చూస్తూ ఉంటే పొడగాటి పదునైన ఒక కత్తి చేత్తో పట్టుకుని నిలబడి ఉంది చంద్ర. రాధ ఆగింది. చంద్రచూపు కత్తి పదును కంటే వాడిగా ఉంది. ముక్కులో నుంచొచ్చే ఊపిరి వేడిగా ఉంది. చాలా చేస్తున్నట్టున్నావు? అవును, ఆయనకిష్టమని. నీకొక వార్త చెప్తాను, వింటావా? ఏమిటి? ఇప్పుడు వద్దులే, కాసేపు అయ్యాక చెప్తాను. ఎలాగా నేను ఈరోజు ఆఫీస్కి వెళ్ళటం లేదుగా. ఏం చెప్తుందో, ఆయన వచ్చాక ఏం గొడవ లేవదీస్తుందో అని భయం భయంగా కత్తి అందుకుని వాళ్ళింట్లోకి పరిగెత్తింది. మామగారి సాయంతో వంట పూర్తి చేసే పనిలో ఉండగా చాకలాడు, మంగళాడు, ఆ వీధిలో రిక్షావాడు వచ్చేశారు. ఎప్పుడూ ప్రకాశం వచ్చే రోజు తెలుసుకుని వచ్చేస్తారు వాళ్ళు. అతని క్యాంపుకెళ్తే మళ్ళీ వచ్చే వరకు కనపడరు. ప్రకాశం గారు, ప్రకాశం బాబు! బయటకొచ్చిన రాధ ఆయన ఇంకా రాలేదు అంది. సర్లేండి, వచ్చే టైం అయింది, ఈలోగా బయట ఉంటాము అనేసి వెళ్ళిపోయారు. తొమ్మిదిన్నరకి వంట కార్యక్రమం పూర్తయింది. తలస్నానం చేసేటప్పుడు పసుపు ఎక్కువ రాసుకోవటం వల్ల ముఖం పచ్చగా వెలిగిపోతుంది. భర్త బహుమతిగా పంపిన నెమలికంఠం రంగు నేత చీర కట్టుకుని, పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకుని, వదిలేసిన జుట్టును జడగా అల్లుకొని అందాన్ని ఓసారి అద్దంలో చూసుకుంది రాధ. అదే సమయంలో అద్దం ముందు ఒకసారి ముఖాన్ని చూసుకుని స్పోర్ట్స్ జోవాన్ సెంటు ఇంకోసారి పూసుకుంది చంద్ర. కొత్త సిల్క్ చీర కట్టుకుని ముస్తాబైన రమణి ముస్తాబవుతున్న కృపామణి దగ్గరికొచ్చి, జీటీ ఎక్స్ప్రెస్ ఈ పాటికి వచ్చేసుంటుంది కదూ అంది. ఆ, దిగిన ప్యాసింజర్సు రిక్షాలు ఆటోలు కూడా ఎక్కేసుంటారు. ప్రకాశం కూడా ఆటో ఎక్కేసుంటాడు హుషారుగా అంటున్న రమణికేసి ఓసారి చూసింది కృపామణి. ఇద్దరూ ఒకరికేసి ఒకరు చూసుకున్నారు. ఆయన వచ్చేసి టైం అయింది. గుండెలు బ్రిడ్జి మీద నుంచి వెళ్లే రైల్లా శబ్దం చేస్తున్నాయి. తడితో నిత్యం మెరిసే ఎర్రటి పెదవులు ఎండిపోతున్నాయి. ముక్కులో నుంచి వడగాల్పులా వచ్చే వెచ్చని గాలి పై పెదవి అంచుకి తగులుతుంది. వణికే పచ్చగాజుల చేతులు ఘలంఘలిస్తున్నాయి. కాలివేళ్ల సందుల్లో చిరుచెమటలు పడుతుంది. ఏదో వింత నీరసం ఆవహిస్తుంది. గుమ్మం దగ్గర నిలబడ్డానికి ఓపిక లేకుండా పోతుంది. గబగబా గదిలోనికి వెళ్లి పరుపు చుట్ట మీద కూలపడింది. ఆయన సరాసరి వచ్చి ఇక్కడే కూర్చుంటారు, నా పక్కనే కూర్చుంటారు. పరుపు చుట్ట అంచు దగ్గరికి జరిగి అతనికి చోటు చేసింది.
టైము పదయింది. ప్రకాశం రాలేదు. అలా కూర్చునే ఉంది రాధ. గుమ్మం దగ్గర నిలబడి ఉంది చంద్ర. హైరానా పడి తిరుగుతున్నారు విశ్వనాథం. పది పాస్ అయింది. పదిన్నర అయింది. ఇంటి ముందు ఆటో ఆగిన శబ్దం వినటంతోనే ముచ్చెమటలు పోశాయి రాధకి. గడగడా వణికిపోతుంది. శోష వచ్చేలా ఉంది. ప్రప్రథమంగా ప్రియుడి దర్శనమవుతున్న సమయమిది, తరుణమిది. ఆగిన ఆటోలో నుంచి ప్రకాశం కోసం స్టేషన్కి వెళ్లిన బోసు మాత్రమే దిగాడు. వాడేడయ్యా? ఆత్రంగా ఎదురొచ్చారు విశ్వనాథం. అసలు రైలు వస్తేగా, రెండు గంటలు లేటంట. అప్పుడే వచ్చిన హరినారాయణ విసుక్కున్నాడు. సర్లే, సమయానికొస్తే ఇది ఇండియన్ రైల్వే ఎందుకవుతుంది? వెధవ రౌల్ వెధవ రైళ్లు చవగ్గా దొరికిన ఇనుముతో చేసుంటారు. మీరుండండి, మీ గోలా మీరును. విసుక్కుంటున్న హరినారాయణ మీద మరింత విసుక్కున్నాడు బోసు. రైలు ఆలస్యమని తెలుసుకున్న రాధలో వణుకు, వెచ్చని జ్వరం కాస్త తగ్గాయి. మామూలు మనిషయింది. ఆలస్యమైనా నువ్వు అక్కడే ఉండాల్సిందోయ్ అన్నారు విశ్వనాథం. వంద మందికి దారులు చెప్పే మార్గదర్శివాడు, దారి తెలీదా ఏం? నా తాపత్రయమంతా మీరంతా వచ్చారని స్టేషన్ దగ్గరే చెప్పేయాలని అని టెన్షన్తో అటు ఇటు తిరుగుతున్నాడు బోసు. రెండు గంటలు గడిచాయి. రాధ హాల్లోకొచ్చింది. స్టేషన్కి ఫోన్ చేసి రైలొచ్చిందేమో కనుక్కుంటానండి బయలుదేరాడు బోసు. హాలులో నిలబడ్డ రాధ నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ కాలనీ ముందు ఇనుప గేటు దగ్గరికి వచ్చింది. ఆటోలు రిక్షాలు వస్తున్నాయి, వెళ్తున్నాయి. ప్రతి ఆటోలోకి తొంగి తొంగి చూస్తుంది. ఇంటి ముందు ఏ వాహనమూ ఆగటం లేదు. మధ్యాహ్నమైనా ప్రకాశం రాలేదు. విశ్వనాథం కంటే ఎక్కువ కోపం వచ్చింది బోసుకి. వెధవ కంపెనీ, వెధవ ప్రోగ్రామ్స్, రాకపోతే రాలేనని ఓ ఉత్తరం ముక్క రాసి ఏడవచ్చుగా. పెళ్ళానికి మాత్రం ప్రబంధాల్లో పద్యాలు గుర్తు చేసుకుని మరీ రాస్తాడు చేటంత చేటంత ఉత్తరాలు. విశ్వనాథం అనాల్సినవి బోసు అనేస్తూ ఉంటే, సర్లేవయ్యా, నిర్లక్ష్యంతో చేసుంటాడు ఈ పని, ఏదో తిరుగుళ్లలో తీరుకుండా ఉండదు అన్నారు శాంతంగా. ఏమోనండి, నాకు అనుమానమే. పదండి, వాడు చేసే కంపెనీకి వెళ్దాము. కాసేపు చూద్దాం బోసు. ఇప్పుడే రైలు రాదండి, పదండి. కదులుతున్న వాళ్లతో పాటు తను వెళ్లాలనుకుంది. కానీ నోట్లో నుంచి మాట వచ్చేలోపే వాళ్లు కాలనీ దాటి చాలా దూరం వెళ్లిపోయారు. వాళ్లనే చూస్తూ నిలబడ్డ ఆమె పక్కన చప్పుడవటంతో తల తిప్పి చూసింది. దగ్గరకొచ్చిన చంద్ర తనని సూటిగా చూస్తూ, ఇందాక ఒక వార్త చెప్తానన్నాను కదా, ఇప్పుడు చెప్పనా అంది. ఏమిటి అన్నట్టు చూసింది రాధ. ప్రకాశం ఈరోజు ట్రైన్లో రావటం లేదుగా. నీకెలా తెలుసు? నీకు అక్కలాంటి దాన్ని, నాకన్నీ తెలుసు. ఒక్కసారి కదిలిపోయింది రాధ. చుట్టూ ఒకసారి చూసిన చంద్ర రాధకి మరింత దగ్గరగా వచ్చి, పక్కనెవరూ లేరు, ఇంకొక్క మాట చెప్పనా నీకు అంది. ఏమిటి అన్నట్టు రాధ అడగకుండానే చంద్ర అనుకుంది.
ఏమిటి అన్నట్టు రాధ అడగకుండానే చంద్ర అందుకుంది. ప్రకాశం ఇప్పుడు నీ మనిషి కాదు, నా మనిషి. అతని పద్ధతులు సాంప్రదాయాలు మీరు ఊహించినట్టుండవు. తీరా అతనొచ్చాక మనిషిని చూసి నిరాశ చెంది లేనిపోని కలలు కన్నానే అని బాధపడక. ముందే వచ్చిన దారిన వెళ్ళిపో. ఈ కాలనీలో మనుషులు నా వాళ్ళు. నేను ఎంత చెబితే అంత వాళ్ళకి. శాంతంగా చెప్తున్నాను, అర్థం చేసుకో. టకటకా చప్పుడు చేసుకుంటూ వెళ్ళిపోయింది చంద్ర. శక్తి సర్వం నశించిపోయినట్టయి నీరసంగా వచ్చి హాల్లో కూలబడింది. చంద్ర రూపం, మాట్లాడిన తీరు జ్ఞప్తికి తెచ్చుకుంటేనే భయంగా ఉంది. సర్వం నాది అని ఊహించుకున్న మనిషికి తను ఏమీ కాదని విన్నప్పుడు ఇంత యాతన ఉంటుందని అప్పుడే తెలిసింది రాధకి. ఆయన అలాంటివారు కాదని ఎంత సమర్థించుకున్నా ఎక్కడో శంక ఆమెను పీడిస్తుంది, బాధిస్తుంది. నిజంగా ఆయన మారిపోయారా? నిజంగా ఆయన చంద్రకి సొంతమయ్యారా? కాదు కాదని గాలిలో కలిసిన ఏదో అదృశ్య శక్తి చెప్తుంది. ముమ్మాటికి కాదు అని ఆంతర్యం ఘోషిస్తుంది. ఆయన వచ్చేలోపే వెళ్లమని హుకుం చేస్తుంది చంద్ర. వెళ్లకుంటే ఏదైనా తలపెట్టే తత్వమని ఆమె ముఖం చెప్తుంది. భయం, ప్రకంపనాలు. గబగబా వెళ్లి తలారా స్నానం చేసి ధ్యానంలో కూర్చుంది. తన మనిషినే ధ్యానిస్తూ అలాగే ఉండిపోయింది. జనాన్ని రద్దీని తప్పించుకుని మృగాళ్లాంటి మనుషుల్ని రాసుకుని వెడల్పాటి రోడ్ల మీద రాక్షసంగా తిరిగే మోటార్ వాహనాల్ని క్రాస్ చేసుకుని రెండు సిటీ బస్సులు మారి ఆ నగరం వన్ టౌన్ పేవ్మెంట్ మీద నడుస్తున్నారిద్దరు. విశ్వనాథంలో అలసట పెరిగింది. ఇంకా ఎంత దూరం బోసు? మీ ఊరు నుంచి రాజమండ్రి రెండుసార్లు వెళ్ళొచ్చినట్టుంది కదూ? అలసటలో కూడా నవ్వొచ్చి మరే అన్నాడు. పది అంతస్తుల బిల్డింగ్ దగ్గరకొచ్చాక వచ్చేశాము అన్నాడు బోసు. ఎక్కడా ఆఫీసు? ఇదేనండి, భవనాన్ని చూపించాడు బోసు. ఇంత పెద్ద భవనమా? ఆశ్చర్యంగా అడిగారు విశ్వనాథం. మీ ఊరి గాలిగోపురం కంటే పొడుగ్గా ఉంది కదూ? మరే కంపెనీకి బోర్డేదయ్యా? వేలు పెట్టి చూపించాడు. పెద్ద మెయిన్ డోర్కి బిగించిన బ్రాస్ ప్లేట్ మీద ఫీనిక్స్ ఫార్మాస్యూటికల్ ఫీనిక్స్ ఫార్మాస్యూటికల్ అని రాసుండటం చూసి, అంత పెద్ద కంపెనీకి ఇంత చిన్న బోర్డా? టైలరింగ్ షాపులు, మంగళ షాపులు తప్ప పెద్ద కంపెనీలకు ఎప్పుడూ ఇలా చిన్న బోర్డులే ఉంటాయి, రండి లోనికెళ్దాం అన్నాడు. లిఫ్ట్ ఎక్కి సిక్స్త్ ఫ్లోర్లో దిగారు. దాదాపు రెండు వందల మంది ఉద్యోగులు టేబుల్స్ ముందు కూర్చొని నిశ్శబ్దంగా పనిచేసుకుంటున్నారు. సెంట్రల్ ఎయిర్ కండిషన్డ్ అవటం వల్ల ఆ ప్రాంతం అంతా చల్లగా ఉంది. వాళ్ళ అబ్బాయి ఇంత పెద్ద కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడని తెలిసి విశ్వనాథం ఆశ్చర్యచకితులయ్యి, చాలా పెద్ద ఆఫీసులా ఉందే అన్నారు. అవునండి, చాలా పెద్దది. ఎన్నో గుళ్ళు దాటి గర్భగుడికి వస్తున్నాము.
ఇప్పుడు మనం వెళ్ళేది ఎవరి దగ్గరికి? ఈ స్థలం మీద సర్వాధికారాలు ఉన్న మేనేజింగ్ డైరెక్టర్ దగ్గరికి. విశ్వనాథం గుండెలు గడగడలాడాయి. కంగారుగా అన్నాడు. వాడు రావటం ఒకరోజు ఆలస్యమైనందుకు మేనేజింగ్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళాలా? సరదాగా వెళ్దాం రండి. వాడు మా ఎండి అని వాడు మా ఎండి అని ఆయన గురించి కథలు చెప్పడం తప్ప నేను ఎప్పుడూ చూడలేదు రండి. నీ సరదా కోసం అంత పెద్ద ఆయన దగ్గరికా? వాళ్ళకి కోపం వచ్చి రేపు వాడి ఉద్యోగానికి మొప్పొస్తే? వద్దు వద్దు, పద పోదాం. కాసేపు ఆలోచించిన బోసుకి ఆయన అన్నది సబబుగానే ఉందనిపించి, నిజమే, ఆవేశంలో వచ్చేసాం గాని మనం వెళ్లేది చాలా సామాన్యమైన పని మీద అన్నాడు చివరికి. అందుకే పోదాం పదా. వచ్చిన వాళ్ళం ఎలాగో వచ్చామో, ఊరికే ఆయన దర్శనం చేసుకుంటానికి వచ్చినాం అన్నట్టు చెబుదాం పదండి అంటూ ముందుకు నడిచాడు. విముఖంగా అను విముఖంగా అనుసరించారు విశ్వనాథం గారు. ఒక సేల్స్ రిప్రజెంటేటివ్ తండ్రి స్నేహితుడు అంటే రాణిస్తారా లోనికి అని గొనుక్కుంటేనే భయంగా ముందుకు నడిచాడు బోసు. అతి ముఖ్యమైన ఫైళ్ల మీద గీతలా గీసి సంతకాలు పెడుతూ ఫోన్ కాల్స్లో క్లుప్తంగా మాట్లాడి విలువైన కాలాన్ని వెలతో కొలుస్తాడు ఫీనిక్స్ ఫార్మస్యూటికల్ మేనేజింగ్ డైరెక్టర్. ఎత్తుకు తగ్గ లావుగా పల్చని జుట్టు క్రాప్లా కట్ చేసుకుని, నల్లటి ఫ్రేమున్న ఫోటో సన్ గ్లాసులు పెట్టుకుని, మీసం లేకుండా షేవ్ చేసుకున్న కోర మీసం ఉన్నట్టే గంభీరమైన ముఖంతో త్రీ పీస్ సూట్లో దర్శనమిచ్చే ఎండి లూయిస్కి నలభై ఐదేళ్లుంటాయి. అహంకారం కంటే కోపం అధికం ఆయనకి. ఏ రకం బంధుత్వాన్నైనా సరే డబ్బుతో కొలుస్తాడు. మనుషులతో తనకు ప్రయోజనం ఉందని తెలిస్తే ఆయన చూపించే ఆప్యాయత అతీతం, అనంతం. చాలాసార్లు పెద్ద పెద్ద విషయాల్ని పట్టించుకొని అతను కొన్నిసార్లు అతి సామాన్యమైన విషయం మీద రీసెర్చ్ మొదలు పెడతాడు. ఆ రోజు కాస్త ఖాళీగా ఉన్నాడు. ఒక ఫైల్ తిరిగేస్తూ ఆగి ఏదో సమస్య పరిష్కరించేందుకు జాన్ ప్లేయర్స్ సిగరెట్ అంటించి ఆలోచిస్తూ ఉండగా ఫోన్ మోగింది. సెక్రటరీ టు ఎండి మాట్లాడుతున్నాడు. Sir, sales representative T Suryaprakasarao తండ్రి స్నేహితుడు మిమ్మల్ని చూడాలంటున్నారు. వాళ్ళకి అపాయింట్మెంట్ ఏమీ ఫిక్స్ చేసలేదు. విన్న లూయిస్ ముఖం ఎర్రగా కందిపోయింది. కాలం విలువైందని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్స్కి అటెండ్ కానంటాడు తను. కలవాలని ప్రయత్నించే ల్యాబ్ చీఫ్కే ఎక్కువసేపు అపాయింట్మెంట్ టైం ఇవ్వడు. అంత విలువైన తనతో ఒక రిప్రజెంటేటివ్ తండ్రి స్నేహితుడు పలకరి పలకరింపుకొస్తారా? వాళ్ళని వెయిటింగ్లో ఉంచు అని రెండు ఫోన్స్ రిసీవర్స్ ఒకేసారి తీసి ఒకేసారి ఇద్దరికీ రింగ్ చేశాడు. అందులో ఒకటి సెక్యూరిటీ ఆఫీసర్కి. అడ్డమైన వాళ్ళని కాంపౌండ్లోకి అలో చేస్తున్నందుకు మొహం వాచేలా చివాట్లు తిట్టాడు. తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి వాళ్ళని పిలిచి జన్మలో ఇలాంటి పని చేయకుండా చివాట్లు పెడదామనుకుని చీఫ్ సేల్స్ ఆఫీసర్కి ఫోన్ చేసి, టి సూర్యప్రకాశరావు అనే అతను మన కంపెనీలో పనిచేస్తున్నాడా అని అడిగాడు.
ఉన్నాడు అని వివరాలు చెప్పటంతో అతని ఫైల్తో రమ్మన్నాడు ఎండి. వెయిటింగ్ రూంలో కూర్చున్నారు బోసు, విశ్వనాథం. ఎందుకొచ్చామా అని వణుకుతున్నాడు బోసు. అతను చేసిన పనికి చాలా కోపం వచ్చింది విశ్వనాథంకి. చివరికి లేచి వెళ్తామంటే కోపంగా ఉన్న అందమైన సెక్రటరీ ఒప్పుకోలేదు. ఎండీ రమ్మంటున్నారు అంది. చీఫ్ సేల్స్ ఆఫీసర్ వినయ తెచ్చిన ప్రకాశం ఫైల్స్ తిరిగేస్తూ ఆర్డర్ ఫామ్స్ ఫైళ్లు నిశితంగా పరిశీలించి ముఖ్యంగా డెక్సాఫెటమైన్ అనే మందుకి సంబంధించిన ఆర్డర్లు చూస్తున్నాడు. లోనికి వచ్చి ఇంద్రభవనం లాంటి ఆ గదిలో దోషుల్లా నిలబడ్డారు. ఎండీ కన్నెత్తైనా చూడలేదు వాళ్లకేసి. ఏమాత్రం మూమెంట్ లేక మ్యానుఫ్యాక్చరింగ్ ఆపేసిన ఆ మందుకి చాలా పెద్ద ఆర్డర్లు కనిపిస్తున్నాయి. రౌద్రంతో నిండిన ఎండీ ముఖంలో కొత్త రంగులు కనిపిస్తున్నాయి. ఆ ఫైళ్లన్నీ తిరిగేస్తున్నారు. ఏం జరుగుతుందో అని భయపడుతున్నారు విశ్వనాథం. డెక్సాఫెటమైన్ ఆర్డర్స్ తెమ్మని ఈ రిప్రజెంటేటివ్కి ఈ మధ్య అప్పగించారా? అవును సార్. దీని చరిత్రలోనే లేనన్ని గొప్ప ఆర్డర్లు తెచ్చాడు ఇతను. అవునా? Yes sir. ఎందుకు పనికిరాని ట్రామ్ గురించి కూడా గొప్పగా చెప్పగలిగే వండర్ఫుల్ టాకిటివ్ అతను. ఓకే, మీరెళ్ళొచ్చు. సేల్స్ చీఫ్ వెళ్ళిపోయాడు. ఇక ఆ గదిలో మిగిలింది తను కాక ఇద్దరే. కుర్చీలో నుంచి లేచి నిండుగా నవ్వుతూ వచ్చి కూర్చోమని విశ్వనాథాన్ని ఆహ్వానించాడు ఎండి లూయిస్. ఈ జన్మలో పొందని వచ్చే జన్మలోనన్నా పొందుతానన్న నమ్మకం లేని విశ్వనాథం ఆ అతిథి సత్కారానికి ఎప్పుడూ పొందని పొందలేని ఇలాంటిది అని వివరించలేని గొప్ప అనుభూతి పొందాడు. ఇలాంటి సామాన్యులెప్పుడూ ఆ గదిలోనికి అడుగుపెట్టడం ఎరగని సెక్రటరీ వింతగా చూస్తుంది. వాళ్లకి ఎండీ చేస్తున్న గౌరవం చూసి మరింత వింతగా చూడసాగింది. మరి ఆ తర్వాత ఏం జరిగింది వచ్చే భాగంలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.